పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు రోజున వసంత పంచమి ఉండబోతుంది. ఈ వసంత పంచమి రోజున ముహూర్తం ఏదైతే ఉందో ఇది చాలా అద్భుతమైన ముహూర్తం. ఈ రోజు ప్రత్యేకంగా అంటే ఆ రోజు ప్రత్యేకంగా విద్యార్థులు ఎవరైతే సరస్వతి అమ్మవారిని పూజించుతారో, ఆరాధించుతారో, మంత్ర దీక్ష ఎవరైతే తీసుకుంటారో ప్రత్యేకంగా ఆ రోజు ముహూర్తం ఏదైతే ఉందో చాలా అద్భుతమైన ముహూర్తం అవ్వడం వల్ల విద్యార్థులకి అమ్మవారి ఆశీర్వాదం చాలా సులభంగా లభించి తీరుద్ది. అలాంటి శుభముహూర్త సమయం లోపల శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచెలా విద్యార్థుల కోసం అంటే ఎవరైతే పిల్లలు ఉన్నారో, వయసు కనుక మీరు గమనించినట్లయితే ఎనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎవరైతే చదువుకుంటున్నారో పిల్లలు, హెల్త్ అంటే హెల్త్ పరంగా కావచ్చు, చదువుకున్న చదువు సరిగా అర్థం కాలేకపోవచ్చు, అంటే ఏదైనా ప్రాబ్లం చదువు లోపల ప్రతి ఒక్కరికి ఉంటాయి, కాదనట్లేదు. అలాంటి ప్రాబ్లం అంటే ఉన్నా కూడా దాని నుంచి ఈజీగా బయటపడడానికి నీల సరస్వతి కవచం నిర్మితం చేయడం జరగబోతుంది. నీల సరస్వతి కవచం, నీల సరస్వతి అంటే చాలా అంటే అమ్మవారిది ఒక రూపమే నీల సరస్వతి. చాలా సులభంగా భక్తుల్ని అనుగ్రహించు తల్లి నీల సరస్వతి అమ్మవారిది ఒక రూపం నీల సరస్వతి. ఆ రోజు నిర్మితం చేయడం కవచం జరగబోతుంది. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పిల్లలకి చేయించుకోవాలని అనుకుంటున్నారో కవచం, గోత్రము, పేరు, మా స్టాఫ్ ఈ ఆఫీస్ని కనుక్కోండి. ఆఫీస్ లోపల మీకు ఏవైతే డీటెయిల్స్ చెప్తారో ఇవ్వండి. అని కాస్ట్ కనుక మీరు చూసుకున్నైతే చాలా తక్కువ ఉంది, కాస్ట్ మరి అంత ఎక్కువ లేదు. విద్యార్థులు కాబట్టి భవిష్యత్తు లోపల వాళ్ళు మంచి జరిగినట్లయితే తల్లిదండ్రులకు దానికన్నా గొప్ప ఏది ఉండదు. కాబట్టి విద్యార్థుల కోసం చాలా తక్కువ రూపాయల లోపల, చాలా తక్కువ అమౌంట్ లోపల మంచి పని చేయడం మా శ్రీ విద్య ఉపాసన సిద్ధి కేంద్రం తరపు నుంచి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరగబోతుంది. మీకు కనుక కావాల్సినట్టయితే కవచము, కవచాలు కూడా మరి అంత ఎక్కువ లేవు, లిమిటెడ్ లోపల చేయడం జరగబోతుంది. ఆ రోజు ముహూర్తం సూక్ష్మ అంటే మరి అంత పెద్ద ముహూర్తం కాకపోయినా చాలా తక్కువ ముహూర్తం లోపల ఎక్కువ చేయడానికి కవచం ప్రయత్నించబోతున్నాము. కానీ తక్కువ కవచాలు స్పష్టంగా జరగడం వల్ల మీకు కనుక అవసరమైనట్లయితే మీరు తప్పకుండా ఆఫీస్ని సంప్రదించండి. కావాల్సినట్లయితే మీరు తీసుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో ఫస్ట్ ఫిబ్రవరి నుంచి అలా ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి వరకు రాశి ఫలాలు మిథున రాశి వారి కోసం ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం, సంక్షిప్తంగా తెలుసుకోబోతున్నాము. స్క్రీన్ పైన గడపడు కనబడుతున్న గ్రహస్థితులు ఏవైతే ఉన్నాయో దీని ఆధారంగా మీకోసం రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. అని ఇంకో పాయింట్ ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉందో, ఎలా ఉందో అది చూసుకొని ఈ రాశి ఫలాలు కాస్త కంపారిజన్ చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఈ రాశి ఫలాలు మీరు లగ్న రాశి ఆధారంగా, అదే రకంగా చంద్ర రాశి ఆధారంగా తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దీనికి లగ్న రాశి ప్రత్యేకంగా మిథున రాశి వారికి ఎందుకు అంటారు అంటే మీరు ప్రస్తుత సమయకాలం కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ప్రత్యేకంగా చాలా ఇబ్బందికరమైన స్థితి అయితే కనబడుతుంది. అని ఈ పదిహేను రోజులు కూడా అదే రకంగా అయితే ఉండబోతున్నాయి. కొన్ని విషయాల లోపల చాలా బాగుంది, మరి కొన్ని విషయాల లోపల చాలా ప్రతికూలమైన స్థితి చాలా ఎక్కువ అయితే ఉండబోతుంది. కాబట్టి కొన్ని పరిస్థితుల లోపల మీరు జాగ్రత్తగా తప్పకుండా ఉండి తీరాల్సి వస్తుంది. ఇక్కడ ముఖ్యమైన ఐదు విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ ఐదు విషయాలు మీరు జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకున్నట్లయితే మీ సమస్యలు వచ్చినా కూడా మీరు దాని నుంచి చాలా ఈజీగా బయటపడగలుగుతారు. ఫస్ట్ పాయింట్, మూడు గ్రహాలు రాశి నుంచి చతుర్థ మూడు గ్రహాలు రాశి నుంచి అష్టమ స్థానం లోపల, చతుర్థం నుంచి ఐదో స్థానం అంటే ఇది మోక్ష త్రికోణ స్థానం లోపల ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఆరోగ్యపరంగా mithuna Rasi వారికి అంత అనుకూలంగా అయితే ఉండదు. ఇక్కడ నేను డైరెక్ట్ ఉండదని ఎందుకు చెప్తున్నా అంటే కుజుడు, రవి, బుధుడు ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో అని శుక్రుడు కూడా టెన్త్ ఫిబ్రవరి రాశి పరివర్తన చేసుకుని అష్టమ స్థానం లోపల వెళ్ళబోతున్నాడు. ఎవరైతే ప్రత్యేకంగా రీసెర్చ్ ఫీల్డ్ లోపల ఉన్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల సాధన అనుష్ఠానాన్ని చేస్తున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా విదేశాలకు వెళ్ళి ఏదైనా చేద్దామని అనుకుంటున్నారో, ఎవరైతే వీసా కోసం చాలా ప్రయత్నించుతున్నారో, ఎవరైతే ఇన్సూరెన్స్ పాలసీ కోసం చాలా వెయిట్ చేస్తున్నారో, ఎవరైతే ఎవరి ఎవరికైనా డబ్బు ఇచ్చి దానికోసం తిరిగి రావాలని ప్రయత్నించుతున్నారో అలాంటి వ్యక్తులకి రాబోయే రోజుల్లో బాగుండబోతుంది. ఇక్కడ బాలేదు ఎవరికంటే ఎవరైతే ప్రత్యేకంగా ఇత పూర్వం మీ జాతకం లోపల ఆరోగ్యపరమైన కాస్త పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నట్లయితే, ఆ రకంగా సిచ్యువేషన్స్ కనుక ఉన్నట్లయితే, operation, surgery, whatever that ఇలాంటి ఏదైనా ప్రాబ్లమ్స్ హెల్త్ పరంగా ఉన్నట్లయితే వాళ్ళకి ఈ సమయం లోపల కాస్త హెల్త్ పరంగా ఇబ్బంది అయితే ఉండబోతుంది. ఇక్కడ దశ కనుక మీకు మరీ శని మహాదశ, రాహు అంతర్దశ లేకపోయినట్లయితే ప్రత్యేకంగా మీకు కేతు మహాదశ, రాహు అంతర్దశ ఉన్నా కూడా ఇబ్బందికరంగా స్థితి అయితే ఉండబోతుంది. హెల్త్ పరంగా జాగ్రత్తగా mithuna Rasi వారు ఉండి తీరాలి. సెకండ్ పాయింట్, ఆకస్మికమైన ధన ప్రాప్తి రాబోయే రోజుల్లో mithuna Rasi వారికి చాలా ఎక్కువ అయితే ఉండబోతున్నాయి. ఆకస్మికంగా ధన ప్రాప్తి ఏ విధంగా అంటే మీరు ఇంత పూర్వం ఒక వ్యక్తి డబ్బులు ఇచ్చారు, తిరిగి రావాలని చాలా ప్రయత్నించుతున్నారు, చాలా చాలా ప్రయత్నించారు కానీ అవ్వట్లేదు. అటు పక్క నుంచి కనుక మీరు ప్రయత్నించినట్లయితే వచ్చే అవకాశం ఉంది. అన్ని బిజినెస్ లోపల మీ పార్ట్నర్షిప్తో బిజినెస్ చేస్తున్నారు, కానీ ఏదో కారణాల వల్ల పార్ట్నర్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు. కానీ ఏదైతే ప్రాపర్టీ మీ షేర్స్ ఉన్నాయో ఆ షేర్స్ లోపల మీ ఎక్కువ పెరగబోతున్నాయి. అండ్ ఎవరైతే షేర్ మార్కెట్ లోపల డబ్బు పెట్టుబడి పెట్టుకున్నారో లాస్ట్ టైం షేర్ అయితే డౌన్ అయిందో ఆ షేర్స్ రేట్ రాబోయే రోజుల్లో మీ షేర్స్ తప్పకుండా పెరగబోతున్నాయి. వ్యాపారస్తులకి పర్వాలేదు, నార్మల్గా అని చెప్పుకోవచ్చు, మరీ అంత అనుకూలంగా చెప్పను వ్యాపారస్తులకు, మళ్ళీ తెలుసుకోండి. అండ్ ఇంకో పాయింట్ అంటే దేవగురు బృహస్పతి ప్రత్యేకంగా తొమ్మిదో దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల వ్యాపారం లోపల ఏదో కారణాల వల్ల పర్వాలేదు, మీ బుద్ధిమతతో పాటు మీరు వ్యాపారాన్ని మంచిగానే హ్యాండిల్ చేయగలుగుతారు. కానీ ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల కాస్త మైండ్ అంత ఈజీగా పని చేయదు, మైండ్ అంత ఈజీగా పని చేయదు. మీ రహస్యాల గురించి ఎక్కువ చర్చ ఎవరితోటి ఎక్కువ చేయకండి. విద్యార్థులు కనుక చూసుకున్నట్లయితే కాస్త మీరు చదువు పైన ఎక్కువ దృష్టి పెట్టండి. మిగతా అనవసరమైన విషయాల కన్నా చదువు పైన కనుక ఎక్కువ దృష్టి పెట్టినట్లయితే చాలా బాగుంటారు. ఎందుకు ఇలా అంటున్నా అంటే మీరు గమని ఆలోచించండి. మీ పంచమ స్థానం నుంచి పంచమ స్థానం అంటే తొమ్మిదో స్థానంలో శని ఉండడం వల్ల భ్రమాత్మకమైన స్థితులు చాలా కనబడుతున్నాయి. భ్రమాత్మకమైన స్థితి ఏంటంటే మనకు మనమే చెడు చేసుకోవడం, ఇలాంటి స్థితులు రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. సమస్య వస్తాయి, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో సమస్యలు ఉంటాయి, కాదనట్లేదు. కానీ సమస్య కేవలం సమాధానం ఆ చెడు చేసుకోవడమే కాదు, ఇతరులతో పరిశీలించి దాని గురించి ఏదైనా ట్రీట్మెంట్ కావచ్చు, ఏదైనా సొల్యూషన్ కావచ్చు, అది దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి తప్ప మన బాడీకి మనమే కాస్త చెడు చేసుకున్నట్లయితే చాలా ఇబ్బంది పరిస్థితి అయితే ఉండి తీరుద్ది. అని ఆకస్మికంగా ధనప్రాప్తితో పాటు ఒక విషయం ఏంటంటే, మీరు అప్పు కనుక చేస్తున్నట్లయితే, అప్పుల గురించి చాలా భయపడుతున్నట్లయితే మిథున రాశి వారు పర్వాలేదు, అంత భయపడే అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు దేన్ని చూసుకొని అప్పు చేశారో ఆ బలం, ఆ శక్తి రాబోయే రోజుల్లో పెరగబోతుంది. ఆ సోర్సెస్ రాబోయే రోజుల్లో పెరగబోతున్నాయి. ఫ్రెండ్షిప్ నుంచెల్లా, ఫ్రెండ్స్ నుంచెల్లా సహయోగం దక్కబోతుంది. కానీ ఒక పాయింట్ ఏంటంటే ఇక్కడ మానసిక వృద్ధి అంత ఈజీగా ముందుకు కలదు కదలదు. మానసికమైన వృద్ధి ఏంటంటే చేయాలని చాలా ఉంది, కానీ ఎలా చేయాలో తెలియదు. చాలా చాలా ఐడియాలు ఉన్నాయి, కానీ దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరిని నమ్మాలి అర్థం అవ్వట్లేదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే భయం భయం చాలా పెరిగింది అని అనుకున్న పని ఒక్కటి సరిగ్గా అవ్వలేకపోవడం వల్ల కోపం కూడా చాలా పెరిగింది. మీకోసం మీరు చాలా చేయాలని ప్రయత్నిస్తున్నారు, కానీ ఆ ప్రయత్నం లోపల విఫలమే ఎక్కువ ఉంది సఫలం కన్నా. ఇది పదిహేను రోజులు ఇలాగే ఉంటాయి. ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి తర్వాత మళ్ళీ మీ మీ లైన్ ఏదైతే ఉందో మీ లైన్ లోపల మీరు ముందుకెళ్తారు. అంటే మిథున రాశి వారికి పదిహేను రోజులు అంత అనుకూలంగా లేదు. కాస్త ఆత్మవిశ్వాసం కాస్త వృద్ధి చెందే కన్నా కాస్త కిందకి జరిగే అవకాశం ప్రబలంగా ఉంది. మాట పట్ల నియంత్రణ పెట్టుకోండి, వాణి పట్ల నియంత్రణ పెట్టుకోండి. ప్రత్యేకంగా కౌటుంబిక జీవితం లోపల అంత అనుకూలంగా కనిపించట్లేదు. అని మీ అన్న తమ్ముళ్ళు ఏదైనా ముందు నుంచి గొడవలు కనుక ఉన్నట్లయితే, కోర్టు కేసు, పోలీస్ కేసు దీనికి సంబంధించిన కాస్త ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే అటుపక్క నుంచి కాస్త మీకు నెగిటివ్ రిజల్ట్ అయితే మీకు కనబడబోతుంది. ఎలాంటి విషయాల లోపల ఆలోచించకుండా నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇంత పూర్వం నేను మీకోసం ఏవైతే పరిహారాలు చెప్పానో అవే చేయండి, మిగతా కొత్త ఏం చేయకండి. ఎందుకంటే నేను సాంవత్సరికం లోపల ఏవే చెప్పానో ఇవన్నీ గ్రహస్థితి ఇలా ఆ విధంగా చూసుకొని మీకు రెమెడీ చెప్పడం జరిగింది. అవి తప్పకుండా మీరు చేయడానికి మీరు ప్రయత్నించండి. ఒకవేళ అది మీకు దక్కలేకపోయినట్లయితే నాది వేరే ఛానల్ లోపల ఉంది, వేరే ఛానల్ లోపల చెప్పడం జరిగింది. ఆస్ట్రో వశిష్ఠ రెమెడీస్ లో కూడా ఛానల్ ఉంది, దాని లోపల మీకోసం చెప్పడం జరిగింది. తప్పకుండా మీరు ఏవైతే చెప్పానో అవి తప్పకుండా పదిహేను రోజులైనా మీరు చేయడానికి ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.